శివ పూజలో ఎట్టి పరిస్థితుల్లో చేయకూడని తప్పులు. శివ అనే పేరులోని ఒక ప్రత్యేకమైన అంతర్గతం దాగుంది. హిందూ పురాణాల ప్రకారం సోమవారం శివుడికి ప్రత్యేకం. శివుడిని లింగ రూపంలో పూజించడం వలన ఆ వ్యక్తి తన జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారని వేదాలు వివరించాయి. శివుడు భక్తుల కోరికను తేలిగ్గా నెరవేరుస్తాడని, భక్తులను త్వరగా అనుగ్రహిస్తాడని ప్రతీతి. అయితే శివుడికి శివుణ్ణి చాలా జాగ్రత్తగా పూజించాలి. శివ పూజలో కొన్ని పొరపాట్లు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పొరపాట్లు చేయకూడదు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివుడికి బిల్వపత్రం సమర్పించడం చాలా ముఖ్యం. మూడు ఆకులతో కూడిన ఈ బిల్వపత్రం శివుడిని మూడు కనులతో సమానం. అలాగే ఈ ఆకు త్రిశూలానికి సంకేతం. బిల్వపత్రాలతో శివుడికి పూజ చేస్తే మూడు జన్మల పాపాలు హరిస్తాయి. అయితే ఈ ఆకులను చెట్టు నుంచి కోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు పాటించాలి. బిల్వపత్రాన్ని సోమవారం, అమావాస్య, మకర సంక్రాంతి, పౌర్ణమి, అష్టమి, నవమి రోజులలో చెట్టు నుంచి కోయకూడదు. బిల్వాకులను నీటితో శుభ్రం చేసిన తర్వాత శివుడికి సమర్పించాలి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం విభూది గంధమును మాత్రమే ఉపయోగించాలి. శివుడు చాలా శ్రద్ధ భక్తులతో ధ్యానం చేస్తుంటారు. ఆయనకు కుంకుమ సమర్పించడం వలన ఎరుపు రంగులో ఉండే ఈ కుంకుమ శరీరంలో చల్లదనాన్ని కలిగించడానికి బదులు వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమకు బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధమును ఉపయోగించాలి. కొబ్బరి నీళ్లను ఎట్టి పరి పరిస్థితుల్లోనూ శివలింగంపై వేయకూడదు. శివుడికి పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం ఎట్టి పరిస్థితిలో ఉపయోగించకూడదు. రాగి పాత్రల్లో పాలు పోయడం వలన అవి విషతుల్యం అవుతాయి. కాబట్టి స్టీలు గిన్నెలతో కానీ మట్టి పాత్రలతో కానీ పాల అభిషేకం చేస్తే అత్యంత పుణ్యం పదం. శివుడికి ఎలాంటి పనులైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. కాబట్టి వెలగపండు శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుస్సు లభిస్తుంది.
సంపంగి పూలతో శివుడికి ఎట్టి పరిస్థితుల్లోనూ పూజ చేయకూడదు. శివుడు సంపంగి పూలకు శాపం విధించినట్లు చెబుతారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడు. దీంతో బ్రహ్మ సంపంగి ఇద్దరిని పూజకు పనికిరాని శివుడు శాపం విధించాడు. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. అంటే నీళ్లు, పాలు వంటి వాటిని ముందు వినాయకుడిని సమర్పించిన తర్వాత మరో దేవులకు ఉపయోగించాలి. ఎలాంటి పూజ చేసినా ముందుగా వినాయకుడిని పూజించాలని స్వయంగా శివుడే వివరించాడు. తులసి ఆకులను ఎట్టి పరిస్థితుల్లో శివుణ్ణి సమర్పించరాదు. శివ పూజను ప్రారంభించే సమయంలో తప్పనిసరిగా ఒక రాగి చెంబులో నీళ్లను ఉంచాలి. ఆ నీళ్ళని ముందుగా ఈశ్వరుణ్ణి సమర్పించిన తర్వాతనే మనం పూజను మొదలు పెట్టాలి. పరమేశ్వరుణ్ణి పాలు, పళ్ళు, ఇతర పదార్థాల కన్నా గంగ నీరు అంటే చాలా ఇష్టం. పూజ చేసే సమయంలో ఓం నమశివాయ అనే మంత్రాన్ని సమర్పించుకోవాలి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా పూజ చేస్తే శివుని అనుగ్రహం పొందండి. ఒకవేళ మీ ఇంట్లో శివలింగం పెట్టుకుంటే జలధార తప్పనిసరిగా ఉండాలి. అంటే శివలింగంపై నీటి కుండ తప్పనిసరిగా ఉండాలి. తెల్ల దారం లేకుండా శివలింగం పెట్టుకోకుంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అట్రాక్ట్ అవుతుంది. పూజ సమయంలో శివలింగంపై పాలు, పెరుగు, తేనె ఇలా పంచామృతాల తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం తగ్గుతుంది. శివుడికి ప్రసన్నం చేసుకోవడానికి, ఆయన అనుగ్రహం పొందడానికి వీలైతే సోమవారం ఉపవాసం ఉండడం అత్యంత శ్రేయస్కరం. విభూది శివునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ విభూది ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలకు లోను కాకుండా చూస్తాడు. మన నుదుటిపై మూడు గీతలు అడ్డముగా భస్మధారణ చెయ్యాలి. ఇలా చేస్తే జన్మ జన్మల పాపాలు నశిస్తే పోతాయని పెద్దల వాక్కు. ఈ విభూది మహిమను వివరించే కథ దేవి భాగవతం పదకొండవ స్కందములో ఉంది. మహిమాన్వితమైన విభూది వివిధ పద్ధతుల్లో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడై పడనీయకుండా చేత్తో పట్టుకొని వేద మంత్రాల మధ్య హోమం చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు.
ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you.